నమస్కారం గురుగారు.
మహాదేవతలు
గురుగారు, కార్తీక మాసంలో సోమవారం పూట కానీ ఇట్లాగా శివుడికి ఆరాధన చేసి అభిషేకాలు చేయిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇప్పుడు sahasra lingarchana అని చేస్తూ ఉన్నారు. దాని గురించి ఒకసారి తెలియజేస్తారా గురుగారు?
చాలా సంతోషం తల్లి. పూర్ ఇది sahasra lingarchana అంటే ఎప్పుడు కాదు తల్లి, కొన్ని దేవాధిదేవతామూర్తులందరూ కూడా కలిసి ఆచరించినటువంటిదే sahasra lingarchana అంటారు.
ఓకే.
సకల చరాచరాది భూమండలంలో ఉండే దేవతామూర్తులందరూ కూడా ఆచరించినటువంటి విధానమే sahasra lingarchana. Sahasra lingarchana అంటే ఏమనుకుంటున్నారు మీరు? ఏదో వెయ్యి నామాలు అలా అని చెప్పేసి అని మీరు అనుకుంటున్నారు, కానీ అది కాదు తల్లి.
ఓకే.
sahasra lingarchana అంటే పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్టకు పూజ చేసి ధూప దీప నైవేద్యాలు ఆచరించి ఆ పుట్ట ఉండేటువంటి యొక్క మన్ను ఏదైతే ఉంటుందో అదొక పదకొండు కిలోల మన్ను తీసుకురావాలి.
ఓకే.
మన్ను తీసుకువచ్చి ఇంట్లో బాగా దాన్ని దంచేసి వస్త్రగాయం పట్టాలి. వస్త్రగాయం అంటే మీకేమైనా ఐడియా ఉందారమ్మా?
లేదు గురుగారు.
జల్లెడ.
ఓకే. ఆహా!
జల్లెడ వేరు, ఈ వస్త్రము దాంట్లో వేసి మంచిగా మర్దన చేస్తే జల్లెడ కంటే మెత్తంగా పడుతుంది మన్ను, పుట్టమన్ను మెత్తంగా పడితే ఈ పదకొండు కిలోలు కాస్త మనకు అయ్యేది ఆరు కిలోలు.
ఓకే. పుట్టమన్ను. ఓకే.
దీన్ని ఏంటంటే నెయ్యి నీళ్లు వేసి మంచిగా మట్టిని మనం పిండి దీపాలకైనా సరే చపాతీకైనా ముద్దలా ఎలా అయితే తడుపుతామో అలా ముద్దగా మారుతుంది. ముద్దగా మారిన తర్వాత దాన్ని ఇంతింత చిన్నగా వెయ్యి లింగాలను తయారు చేస్తారు. అది మీకు ఎలా ఉంటుందనంటే మామూలుగా ఈ గూగుల్ ఉంటుంది కదా, గూగుల్లో ఓపెన్ చేయండి. ఇక్కడ చూడండి తల్లి, మనకు లింగంలాగా కనిపిస్తుందా?
అవును గురుగారు.
ఆ పుట్టమన్నుని ఈ విధంగా లింగాల కింద తయారు చేస్తారు. అష్ట ఈ చుట్టూరుగా కనిపించేటి ఏంటంటే ప్రాగారభ్య దేవతలు, అష్టదిక్పాలకులు, పంచలోక పాలకులు, అమ్మవారి సస్వరూపాలు.
ఆహా! ఓకే.
ఇవన్నీ ఏంటి అని అంటే సహస్రలింగార్చనలో మనకు వస్తాయి.
ఓకే.
ఇవన్నిటికి కూడా మనం పూజలు చేసేసి ఇలా తయారు చేస్తాము పూజల్లో.
ఓకే.
కింద పీఠమును మీకు పుట్టమన్ను కనిపిస్తుందా క్షేమంగా?
ఆహా! అవును గురుగారు, కనిపిస్తుంది. అవును.
అంటే ఈ కార్తీక మాసంలో మనం ఈ sahasra lingarchana ఎప్పుడైతే గావిస్తామో ఈ సహస్రలింగార్చనలో మనకు జరిగే ప్రతిఫలం ఏంటి, దానివల్ల మనకు వచ్చే ఉపయోగం ఏంటంటే దేవాలయంలోకి వెళ్ళేసి మనం కేవలం శివలింగానికి అభిషేకం చేస్తున్నాము, అదే ప్రకృతి రూపంలో స్వచ్ఛంగా సర్పాలు నివసించేటువంటి యొక్క పుట్టమన్నుని తీసుకువచ్చి వాటిని లింగాలు చేస్తే వెయ్యి లింగాలకు అభిషేకం చేసిన పుణ్య ఫలితము మనకు లభిస్తుంది.
ఓకే. అవును. ఓకే. ఆహా!
ఒకటి. రెండవది వచ్చేసేసి ఏంటంటే తల్లి, ఈ ప్రతిఫలంగా సంతానం కావాల్సిన వారికి సంతానము, వివాహం కావాల్సిన వారికి వివాహము, ఆర్థిక సమస్యలో ఉండేవారికి ఆర్థిక సమస్య దోష కూడా నివారణ చేయడానికి కోసము ఈ sahasra lingarchana అనేది ఆచరిస్తారు.
అవును. ఓకే. ఆహా! ఓకే.
మామూలుగా నాకు తెలిసిన వాళ్ళు ఇప్పటికీ మా ఊర్లో కార్తీక మాసం వచ్చింది అని అంటే నాతో పాటు నా నా దేవాలయం ఉంది, నా సొంత దేవాలయంలో ఈ ముప్పై రోజులు ఏ రోజు sahasra lingarchana ఆగదు తల్లి.
హ్మ్. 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 ఓకే. ఆహా! హ్మ్.
ప్రతిరోజు నిత్యంగా sahasra lingarchana గావిస్తాము. ఇది ఎప్పటి వరకు చేయాలి?
అవును.
ఇది పూర్తిగా కార్తీక మాసం అయిపోయేంతవరకు కాదు.
హ్మ్.
కార్తీక మాసం నుంచి ప్రారంభించుకొని మార్గశిర మాసంలో శివుడికి సంబంధించిన ఒక ఇష్టమైన రోజు వస్తుంది తెలుసా మీకది?
హ్మ్. హ్మ్. చెప్పండి.
ఐడియా ఉందా?
కార్తీక పౌర్ణమ గురుగారు కాదా?
మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం, ఆ ఒక్కరోజు ఈశ్వరుడికి అభిషేకం చేస్తే వెయ్యి జన్మలు స్వామివారి దర్శించుకున్న పుణ్య ఫలితం లభించే రోజు అది.
మార్గశిర మాసం. ఆహా! ఓకే. ఆహా! ఓకే.
శివరాత్రి కంటే శ్రేష్టమైంది.
ఓహ్!
ఈయనే మనం పుట్టి శివరాత్రి రోజున పుట్టాడు అనుకుంటున్నారు, కానీ అసలు పుట్టిన శివరాత్రి కాదు, ఈ మార్గశీర్ష ఆరుద్ర నక్షత్రంలోనే ఆయన పుట్టింది.
హ్మ్. అవును గురు. ఆ! ఆహా! ఓకే గురుగారు. హ్మ్.
అందుకోసమే దానికంత ప్రాధాన్యత.
హ్మ్. హ్మ్.
విన్నారా తల్లి?
అవును.
ఈ sahasra lingarchana అప్పటి వరకు ఏదన్నా ఒక్కరోజు మన ఇంట్లో కానివ్వండి, ఏదన్నా దేవాలయంలో కానివ్వండి, దాని కనుక మనం ఆచరిస్తే దివ్యమైనటువంటి ప్రబోధాన్ని మన ఇంటి వాళ్ళు చూస్తారు.
హ్మ్. ఓకే.
ఇంకా ఆ సంవత్సరం మళ్ళీ కార్తీక మాసం వచ్చేంత వరకు ఎటువంటి అరిష్టాలు లేకుండా సక్రమమైనటువంటి రూపంలో వాళ్ళు ఉంటారు.
హ్మ్. ఓకే గురుగారు. మీరు ఇప్పుడు చేస్తున్నారా గురుగారు? ఇ- ఇది?
నిత్యంగా చేపిస్తూనే ఉంటాము తల్లి.
ఆహా!
కేవలం సహస్రలింగార్చ సహస్రలింగార్చనకు మా ఆలయంలో ఉన్నటువంటి టికెటు మామూలుగా అయితే ముప్పై ఎనిమిది వేలు తల్లి.
హ్మ్. ఓకే. ఆహా! హ్మ్.
ముప్పై ఎనిమిది వేలు.
హ్మ్. అంటే వాళ్ళకి అంటే వాళ్ళొచ్చి చేయించుకోవాలా గురుగారు?
ఎవరికైనా వాళ్ళు రావాల్సిందే తల్లి ఖచ్చితంగా.
లేక ఓకే.
ఒకవేళ వాళ్ళు రాకపోయినా వాళ్ళ పేరు మీదైనా చేపిస్తాము.
చేయిస్తారు.
అది వాళ్ళకు వీడియో ప్రూఫ్ కూడా మనం ఇస్తామన్నట్టు చేయించినందుకు.
ఓహ్! ఓకే. ఆహా! ఎంతసేపు పడుతుంది గురుగారు ఈ పూజ చేయటానికి?
ఈ పూట చేయాలంటమ్మా కేవలము లింగాలను మంత్రోచ్చరణతో వాటిని తయారు చేయడానికి ఆరు గంటల సమయం పడుతుంది.
హ్మ్. అబ్బా!
లింగాలను తయారు చేసి అమర్చడానికి అది ఆరు గంటలు.
ఓకే.
మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం గావిస్తాం కాబట్టి అది నాలుగు గంటలు, మొత్తం పది గంటలు పడుతుంది తల్లి.
హ్మ్. ఓహ్! అంత టైం. ఓకే. ఇప్పుడు వచ్చి చేయించుకోవాలి అన్న వాళ్ళు ఇంత టైం వ్యత్యాసించాలా గురుగారు? లేకపోతే ఓన్లీ ఆ నాలుగు గంటల సమయం పూజ చే సరిపోతుంది.
ఆ నాలుగు గంటలు వచ్చినా నడుస్తుంది తల్లి.
హ్మ్.
కాకపోతే ఎవరైతే అనుకుంటున్నారో వారు ఒక్క రెండు రోజులు ముందుగా మాకిస్తే మేము పుట్టమన్ను తెప్పించాలి.
హ్మ్. ఓకే. హ్మ్. అవును.
వారి కోసం పుట్టమన్ను తెప్పించి దాన్ని ఆమర్చి చేయించాలి.
హ్మ్.
కాబట్టి మన దేవాలయంలో చేపిస్తే ముప్పై ఎనిమిది వేలు తీసుకుంటాము.
అవునవును. ఓకే. ఆ!
అదే మీరు మీ ఇంటికి పిలుచుకున్నారు, మీ ఇంట్లో చేయించారంటే దగ్గర దగ్గరలో ఎంత లేదన్నా తల్లి దీనికి మనకు సుమారుగా ఎనభై వేల వరకు ఖర్చు వస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
సుమారుగా పుష్పాలకు, పళ్లకు, క్షీరానికి, వచ్చిన బ్రాహ్మణుల దక్షిణ అన్నీ కలిపి.
అర్థమైంది. అన్నిటికీ. ఓకే. ఓకే.
దేవాలయంలో అయితే చాలా తక్కువగా, ఎందుకంటే అక్కడనే మేము అన్నీ తయారు చేసి పుష్పాలు అవన్నీ ఎలాగో ఉంటాయి కాబట్టి కేవలం వచ్చిన బ్రాహ్మణులకు దక్షిణ ఇవ్వాలి.
అన్నీ ఉంటాయి కనుక. ఎంతమంది బ్రాహ్మణులు ఉంటారు గురుగారు?
ఐదుగురు ఉంటారమ్మ.
ఐదుగురు. ఓకే గురుగారు. సో విన్నారు కదా sahasra lingarchana గురించి గురుగారు ఎంతో చక్కగా తెలియజేశారు. మీరు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా కూడా ఇదొక్కటే పరిష్కారం అని చెప్తున్నారు. సో మీరు కనుక ఈ పూజ చేయించుకోవాలన్నా లేకపోతే గురుగారిని సంప్రదించాలన్నా ఇంకా ఏమైనా అనుమానాలు ఉన్నా కూడా కింద గురుగారి నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
మహాదేవ.